వరుసలు పెట్టండి సార్. గుంపు ఏ రాదు, ఏ రాదు.
తీసుకోవడానికి రవి గారు.
అందుకని సార్, కమిషనర్ గారు.
ఒకే దేశం ఒకే పన్ను, తక్కువ పన్నులు, సరళమైన పన్నులు, జీఎస్టీ మలిదశ సంస్కరణలు. ఒకే దేశం ఒకే పన్ను, ఒకే దేశం ఒకే పన్ను. Super GST super saving, super GST super saving.
Sir జనాలు కనిపిస్తారు, అది కనిపిస్తారు.
ఒకే దేశం ఒకే పన్ను, ఒకే దేశం ఒకే పన్ను.
రేట్లు తగ్గించుట వలన కావున ఈ విషయమును వీటిలో వాణిజ్య పన్నుల శాఖ 2025వ సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ నుండి అమలులోకి తెచ్చియున్నారు. కావున నిత్యావసర వస్తువులు, మందులు, వ్యవసాయ పరికరాలు మరియు
Hello hello, super GST, ఒకే దేశం, ఒకే దేశం ఒకే పన్ను.
పన్నుల సరళీకరణ, తక్కువ పన్నులు, తక్కువ పన్నులు.
ఈరోజు రైలు
నేను బాగా వాడాలి సార్.
అందరికీ నమస్కారం అండి. కేంద్ర ప్రభుత్వం వారు ఇటీవల జీఎస్టీ సంస్కరణలు చేయడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ పేరిట నెల రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించి జీఎస్టీ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అవి సామాన్య ప్రజలందరికీ అవగాహన అయ్యేటట్లు, అందేటట్లు ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించమని ఆదేశాలు జారీ చేశారు. సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 19 వరకు ఈ కార్యక్రమాలు వేరువేరు వారాలుగా 4 వారాల్లో 4 థీములుగా పెట్టుకొని మనం చేయడం జరుగుతుంది. మొదట థీమ్ అయితే ఇంటింటికి జీఎస్టీ ఫలాలు. అంటే ఈ జీఎస్టీ సంస్కరణలు అంటే స్లాబ్స్ రేట్స్ తగ్గించడం వల్ల మరి గృహిణులకు, గృహ నిత్యావసర సరుకుల వారికి ఏ విధంగా మేలు చేకూరుస్తుంది, ఎంత సేవింగ్ అవుతుందనే కార్యక్రమాలు మొదటి వారంలో ఉంటాయి. అట్లాగే రెండో వారంలో వ్యవసాయ మరియు ఇతర వృత్తుల వారికి మరి మనకి ఏ మేరకు వాళ్ళకి సేవింగ్ ఉంటుందనేది మరి ఇక్కడ చెప్పడం జరిగింది, వివరించడం జరుగుతుంది. అట్లాగే మూడో వారంలో మనకి మానవ వనరుల భరోసా, దానికి సంబంధించి మానవ వనరులకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి ఏ విధంగా ఇది హితోధికంగా తోడ్పడుతుందనేది చెప్పడం జరిగింది. నాలుగో వారంలో ఈ ఎంఎస్ఎంఈ సెక్టారు, ఇతర వృత్తుల వారికి ఏ విధంగా దోహదపడుతుందనేది తెలియజేయడం జరుగుతుంది. ఇది ఈ రోజు నుంచి మనము వాస్తవానికి 3 రోజుల కిందటి నుంచే స్టార్ట్ చేశాము. ఈరోజు మనము ఈ జిల్లా కేంద్రంలో ఈ ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతుంది. అట్లాగే మండల స్థాయిలోను, మున్సిపాలిటీస్ లెవెల్లోను మరియు గ్రామ స్థాయిలోను, వార్డు లెవెల్లో కూడా మనము విస్తృతంగా మనకున్నటువంటి సిబ్బంది ద్వారా ప్రజల్లో అవగాహన కల్పించి, అట్లాగే వివిధ రకాల షాపుల వాళ్ళకు కూడా అవగాహన చేసి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉందండి.